దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు రేషన్ బియ్యంపై మరో సంచలనాత్మక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఇది ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ఉపయోగపడే పథకం అన్నమాట. సో ఇది మీరు దాదాపు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కొంతమంది రేషన్ బియ్యం ఉన్నా కానీ వాళ్ళు తినరు, అది తిరిగి పది రూపాయలకు పదకొండు రూపాయలకు రేషన్ షాపుల్లో లేకపోతే బయట అమ్మేస్తూ ఉంటారు. ఇలా జరుగుతున్న కారణం చేత ప్రధాని మోడీ గారు అయితే ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. సో అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళితే దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారైతే అందరూ కూడా తినగలిగే బియ్యాన్ని పంపిణీ చేయాలని మనకి ఉచిత రేషన్ అయితే పంపిణీ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఆహారాన్ని అయితే అందిస్తున్నారు. ఇప్పుడు కొంతమంది ఆ బియ్యాన్ని కూడా మనకి అక్రమంగా ఏదేదో చేసి మనకి పంపిణీ చేస్తున్నారు అనుకోండి. సో ప్రజెంట్ అయితే ఆ బియ్యాన్ని ఎవరు కూడా తినట్లేదు అని ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అందరికీ కూడా తినగలిగే బియ్యం ఏదైతే ఉంటుందో అది కేవలం ఇరవై తొమ్మిది రూపాయలకి కిలో అందించడం జరుగుతుందన్నమాట. ప్రజెంట్ మార్కెట్ రేట్ చూస్తే కిలో ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు అమ్ముడుపోతుంది. దాన్ని కేంద్ర ప్రభుత్వం తగ్గించి ఇరవై ఐదు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయల లోపు మాత్రమే విక్రయించే విధంగా, అది కూడా తినగలిగే విధంగానే ఈ రేషన్ అనేది అందించాలనే ఉద్దేశంతో మనకి ఈ రేషన్ అనేది తీసుకురావడం జరిగింది. దీని పేరే భారత్ రైస్. ఈ భారత్ రైస్ అనేది మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎటువంటి రేషన్ షాపుల్లో వెళ్ళినా కానీ, లేదా షాపుల్లోకి వెళ్ళినా కానీ మీరు ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల లోపు మాత్రమే కట్టి ఈ రేషన్ అయితే తీసుకోవచ్చు. కిలో ఇరవై ఐదు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయల లోపు మాత్రమే ఉంటుంది. అన్ ఇది మనం ఏదైతే సాధారణంగా ఎలా అయితే రైస్ మిల్లుల్లో మనం కొనుక్కొచ్చుకుని తింటూ ఉంటామో అటువంటి రైస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ భారత్ రైస్ అనేది ప్రతి ఒక్కరు కూడా మన ప్రేమతో తినగలిగే బియ్యాన్నే ఇవ్వడం జరుగుతుందన్నమాట. రేషన్ షాపులో లేక కంట్రోల్ బియ్యం అయితే ఎవరు, అవి మాత్రం మీరు తినలేరు.